సీమాంధ్ర బీసీ సంక్షేమ సంఘం సేవా కమిటీ ఆధ్వర్యంలో Nellore rural Chandrababu Nagar duties Tappakiri colony నందు అనాథలు, వికలాంగులు, వృద్ధులు గల స్వర్ణదీపం చారిటబుల్ ట్రస్ట్ వారికి 2 బస్తాలు కార్నూలు, మసూరా బియ్యం, ఫల సరుకులు, కూరగాయలు ఇవ్వడం జరిగింది. చారిటబుల్ ట్రస్ట్ వారు కోరినందున సేవా కమిటీ సభ్యులు స్పందించి ఇవ్వడం జరిగింది. సేవా కమిటీ సభ్యులను రాష్ట్ర అధ్యక్షుడు ఉల్లిపాయల శంకరయ్య అభినందించారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వృద్ధులకు అనాథలను గుర్తించి ప్రభుత్వం ప్రతి నియోజకవర్గానికి ఒక్క అనాథ వృద్ధాశ్రమం ఏర్పాటు చేయాలని కోరారు. పై కార్యక్రమంలో అంబటి మురళి, ఆలూరు రాము, దేవల్ల ఏడుకొండలు, ఓ మాధవయ్య, పి మోహన్, ఏ సతీష్ తదితరులు పాల్గొన్నారు.
బీసీ సంఘం సేవా సమితి యొక్క వారి యొక్క ఆధ్వర్యంలో ఉల్లిపాయల శంకరయ్య గారు వారి చేతుల మీదుగా ఈరోజు మన స్వర్ణదీపం చారిటబుల్ ట్రస్ట్లో ఇంత గొప్ప సేవా కార్యక్రమం ఈ బీసీ సంఘం సభ్యులు చేస్తున్నందుకు వీరందరికీ ఫస్ట్ గట్టిగా క్లాప్ కొట్టి మన ద్వారా thanks తెలియజేద్దాం. ఎందుకంటే రాష్ట్రంలో బీసీ సంఘం అనేది చాలా గట్టి సంఘం. ఎందుకంటే బీసీ హక్కుల కోసం పోరాటం చేస్తూ శంకరయ్య గారు ఎంతో బిజీగా ఉంటారు. కానీ ఈరోజు ఆ శంకరయ్య గారి ఆధ్వర్యంలో మన స్వర్ణదీపం చారిటబుల్ ట్రస్ట్లో ఉన్న వికలాంగులు, వృద్ధులు, అనాథలకు ఈరోజు కూరగాయలు, ప్రొవిజన్స్ ఇవన్నీ కూడా మనకి అవసరమైన ఒక భోజన వస్తువులు మనకి ఏర్పాటు చేస్తున్నారు వాళ్ళు. మనం చేయగలిగింది ఏంటి? సమాజంలో ఇలాంటి వాళ్ళు ఉండాలి. సమాజంలో ఇలాంటి వాళ్ళు సంతోషంగా ఉంటేనే మనలాంటి వాళ్ళు సంతోషంగా ఉండగలం. వాళ్ళ కష్టాలు, వాళ్ళ బాధలు అవన్నీ పక్కన పెట్టి వాళ్ళకు ఉన్నంతలోనే ఆ భగవంతుడు వారికి ఇచ్చినంతలోనే సేవా కార్యక్రమాలు చేస్తూ ఈరోజు బీసీ సంక్షేమ సంఘం వారు ఈరోజు మన వద్దకు వచ్చారు. వారిని మనస్ఫూర్తిగా ఆ దేవుడిని మనం ప్రార్థించాలి. వీరందరూ కూడా నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో, సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని, ఈ సంఘం దినదిన అభివృద్ధి చెంది రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో సేవా కార్యక్రమాలు వాళ్ళు చేయాలని. ఈరోజు బీసీ సంఘం వాళ్ళు చాలా సమస్యలు ఉంటాయి. బీసీలకి ఎన్నో కూడా వాళ్ళు రిజర్వేషన్స్ కోసం పోరాటం చేస్తూ ఉంటారు. ఎందుకంటే రాష్ట్రంలో ఒక ప్రభుత్వం నిలబడాలన్నా, ఒక ప్రభుత్వం కూలిపోవాలన్నా అది బీసీల వల్లే సాధ్యం. బీసీలు లేకపోతే ఆంధ్ర రాష్ట్రం అయినా కానీ, దేశవ్యాప్తంగా అయినా కానీ ఏ ప్రభుత్వం కూడా నిలబడదు. ఈరోజు శంకరయ్య గారి ఆధ్వర్యంలో ఎన్నో సేవా కార్యక్రమాలు జరుగుతూ ఈరోజు మన స్వర్ణదీపం చారిటబుల్ ట్రస్ట్ వెతుక్కుంటూ వచ్చిన వారికి, రాష్ట్ర అధ్యక్షులు వారికి మనస్ఫూర్తిగా మరొక్కసారి, ఎందుకంటే వయసులో పెద్దవారు, ఈరోజు వారు తిరుగుతూ సేవా కార్యక్రమాలు చేస్తూ అనుకోని అతిథిగా ఈరోజు మన సంస్థకు వచ్చారు. వారికి మనం తెలియజేస్తున్నాం, సార్ మా దగ్గర కూడా బీసీ వాళ్ళు చాలామంది ఉన్నారు, వికలాంగులందరూ కూడా, వృద్ధులు అనాథలు కూడా. బీసీ సంఘం ద్వారా మిమ్మల్ని మేము కోరుకునే ఒక చిన్న చిరుకానికి ఏంటంటే, మేము కలెక్టర్ గారికి ఒక సొంత స్థలం కావాలని ఒక రిక్వెస్ట్ లెటర్ పెట్టుకున్నాం. గత 5-6 సంవత్సరాలుగా కలెక్టర్ చుట్టూ తిరుగుతూ ఉన్నాం. కలెక్టర్ గారు ఆనంద్ గారు అమరావతికి ఒక లెటర్ రాశారు. ఈ విధంగా సంస్థ ఒకటి నడుస్తుంది, ఒక 10-12 సంవత్సరాలుగా వాళ్ళు అద్దె గృహంలో నడపలేక ఇబ్బంది పడుతున్నారు, ఒక స్థలం కేటాయించండి అని చెప్పి అమరావతికి లెటర్ పంపించారు. మన అమరావతి చుట్టూ తిరిగి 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 అందరిని కలిసి చేస్తాం చేస్తాం అవుతుంది అవుతుందని అంటూనే ఉన్నారు, కానీ అది అవ్వలేదు. అంటే ల్యాండ్ సర్వే అయిపోయింది, ల్యాండ్ గురించి అన్నీ చేశారు, కానీ మన హ్యాండ్ ఓవర్ చేయలేదు. మనం ఈరోజు శంకరయ్య గారిని కోరుకుంటున్నాం, సార్ మీ సమస్యల్లో మాది ఒక చిన్న సమస్యగా అనుకొని మీరు తిరిగేటప్పుడు, మీరు మీ సంఘం గురించి మీరు పెద్దలను కలిసేటప్పుడు మా గురించి కూడా చెప్పి, మా స్వర్ణదీపం చారిటబుల్ ట్రస్ట్ కూడా మాకు కూడా ఒక సొంత గవర్నమెంట్ స్థలాన్ని కేటాయించిన స్థలాన్ని కొత్తగా మనం ఎంక్వైరీ చేయాల్సిన పని లేదు. ఆల్రెడీ సర్వే చేసి అన్ని చేయించి పెట్టాము, కానీ మనకు రావాల్సి ఉంది, ఆగిపోయి ఉంది. మీరు మీలాంటి పెద్దల సపోర్ట్ ఉంటే ఇంకా త్వరగా అది అవుతుందని మేము మనస్ఫూర్తిగా ఈ సందర్భంగా మిమ్మల్ని కోరుకుంటూ మీ సహాయ సహకారాలు మాకు అందించాలని రిక్వెస్ట్ చేసుకుంటూ thank you so much sir. ఈ సందర్భంగా శంకరయ్య గారు రెండు మాటలు మాట్లాడితే మాకు సంతోషంగా ఉంటుంది.
సీమాంధ్ర బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లాలో కూడా సీమాంధ్ర బీసీ సంక్షేమ సంఘం తరపున బీసీ సమస్యలే కాకుండా, బీసీ యొక్క డిమాండ్సే కాకుండా సేవా కార్యక్రమాల్లో కూడా రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లాలో సీమాంధ్ర బీసీ సంక్షేమ సంఘం సేవా కమిటీ కార్యక్రమాలు చేస్తున్నది. కమిటీ సభ్యులను ఈ సందర్భంగా ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వానికి గతంలోనే మేము అనేక మార్లు అనేక సందర్భాల్లో తెలియజేయడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా వృద్ధులు, వికలాంగులు, అంధులకు ప్రతి నియోజకవర్గంలో కూడా మంచి సదుపాయాలతో మంచి భవనాలు ఏర్పాటు చేసి వాళ్ళ ఇబ్బందులను ఎదుర్కొనే విధంగా ఆ కాంపౌండ్లోనే ప్రాథమిక వైద్యశాలను కూడా ఏర్పాటు చేసి చేయాలని చెప్పి అనేక సందర్భాల్లో మేము తెలియజేయడం జరిగింది. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రతి ఒక్క ఈ వృద్ధులు, వికలాంగులు ఆశ్రమాలకి ఏంటంటే సొంత భవనాలు ఏర్పాటు చేసి ప్రభుత్వం ద్వారా వారికి అవసరమైన కిట్స్ అంటే సరుకులు కానీ ఏదైనా ప్రతి నెల కూడా ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడా గతంలో కూడా పలుమార్లు మేము తెలియజేయడం జరిగింది. అయితే ఈరోజు సార్ చెప్పిన విధంగా మేము అనేక సమస్యల మీద అమరావతిలో ఉంటాం కాబట్టి తప్పనిసరిగా స్వర్ణదీపం చారిటబుల్ ట్రస్ట్ వారికి ఈ యొక్క స్థలం విషయంలో మేము అక్కడ ఎంక్వైరీ చేసి తప్పనిసరిగా మీకు స్థలం వచ్చే విధంగా కూడా ప్రయత్నిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మనకు స్థలం ఇచ్చినంత మాత్రాన్నే సరిపోదు. వారేందంటే మన బాగోగులు చూసేదానికి కూడా ప్రభుత్వం ద్వారా మినిమం గ్రాంట్ ఎంత ఇస్తే అది సులభతరంగా కూడా ఉంటుందని చెప్పేసి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి తప్పనిసరిగా ఈ యొక్క వికలాంగుల సమస్యలు ఏదైతే ఉంటాయో రాష్ట్ర వ్యాప్తంగా వాటిని పరిష్కరించే దిశగా కూడా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో అందరికీ కూడా మంచి జరుగుతుందని ఆశిస్తున్నాము. అదేవిధంగా బీసీలకు కూడా పెద్దపీట వేసి బీసీల అభివృద్ధికి కూడా కృషి చేస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
Thank you sir, thank you so much.